எல்லாமே கவர் பண்ணியிருக்கோம்.
నేను ఈ గ్రామ సర్పంచ్గా గత మా అమ్మగారు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్ జరిగినప్పుడు నన్ను ఈ గ్రామ ప్రజలు సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఎంపీపీ స్కూలు మా పెదనాయన ఇంతకుముందు ఎంపీపీగా ఉన్నప్పుడు కట్టినాడు.
நீ పోయింది పోయా நாங்க இருக்க.
కనీసం డెబ్బై ఏళ్ళు చరిత్ర ఉన్న ఈ ఎలిమెంటరీ లెవెల్ స్కూల్ని హఠాత్తుగా ఈరోజు పిల్లలు కారూరుకి వెళ్లడం అనేది మాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఇక్కడ నేను గాని, స్కూల్ కమిటీ చైర్మన్ సంగీత గాని, పేరెంట్స్ గాని ఎవరు కూడా విల్లింగ్నెస్ ఇవ్వడం కూడా లేదు. మా రెండు ఊర్లకి కారూరు పంచాయతీకి గాని అడవి కొడియంబేడు పంచాయతీకి గాని గత గత సంవత్సరం కాలంగా గొడవలు జరగడం, రోడ్లలో ఇష్యూలు జరగడం, సెవరల్ ఎఫ్ఐఆర్ నమోదు అవ్వడం, ధర్నాలు జరగడం స్టేషన్ల కాడ, తర్వాత మొలస్టింగ్ ఆఫ్ కిడ్స్ రోడ్లలో పోవడం, బైకులు స్పీడ్ గా వెళ్లడం కానివ్వండి, వీలింగ్ చేయడం కానివ్వండి, పిల్లలు ఏ గ్రామ ప్రజలు వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా కూడా రెండు కిలోమీటర్లు నడిచిపోయి మూడో తరగతి పిల్లలు చదవడం అనేది చాలా ఈ ఈ సిచ్యువేషన్ లో కూడా అది డేంజరస్ సిచ్యువేషన్. ఇది ఎవరు బాధ్యత తీసుకుంటారో నాకు తెలియదు, కానీ ఎంఈఓ గారికి మేమైతే లెటర్ ఒకటి సమర్పిస్తా ఇవ్వడానికి కోసమని వచ్చాము ఇక్కడికి. స్కూల్ కూడా ధర్నా చేసుకుని ఈరోజు ప్రతి పేరెంట్స్ కూడా మేము ఎవరు పోమనేసి ముట్టడి చేసే పరిస్థితికి వచ్చింది. కనుక మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాము, ఇలా చేయడం కూడా ఎంతవరకు సమంజసమో నాకు అర్థం కావటం లేదు. ఈ మూడు నుంచి ఐదు అనేది చాలా ఎలిమెంటరీ లెవెల్ స్కూల్ పిల్లలు, వీళ్ళని తీసుకుని వెళ్ళడం కానీ రావడం కానీ పేరెంట్స్ పని కాదు. పేరెంట్స్ ఉద్యోగాలకు రావడము పోవడము, వాళ్ళు వండి తినడమే కష్టమైన రోజుల్లోనే మన గవర్నమెంట్ స్కూల్ కి పిల్లల్ని పంపించే పరిస్థితికి వచ్చినారు. ఈ గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి ఏమంటే, ఇలా పక్కూరు ఒక డెబ్బై ఏళ్ల చరిత్ర స్కూల్ వదిలి పక్కూరికి మీరు హఠాత్తుగా మూడు నుంచి ఐదు వరకు వెళ్ళిపోండి అనడం కూడా చాలా బాధాకరం. కాబట్టి మేము దయచేసి పై లెవెల్ ఆఫీసర్ డిఈఓ గారిని మరియు పైన కలెక్టరేట్ గారికి కూడా, కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాము, దయచేసి ఈ ఆర్డర్ని రివోక్ చేసి మాకు న్యాయం చేయండి అని కోరడం కూడా జరుగుతా ఉంది ఈ మీటింగ్ లో. కాబట్టి మీరు ఈ లెటర్ని కూడా ఎంఈఓ గారికి మేము సమర్పించడం కూడా జరుగుతుంది. ఇక్కడ ధర్నా జరిగిన తర్వాత ఎంఈఓ గారికి ఈ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఎంఈఓ గారు డిఈఓ గారికి ఫార్వర్డ్ చేయడం.